హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Secretary కథ తరువాతి భాగం తెలుసుకుందాం. విజయలక్ష్మి, జయంతి పెళ్లి చీరలకి షాపింగ్ చేయడానికి వెడతారు. ఆ షాప్లో సరస్వతి రామన్ కనిపిస్తుంది. ఆవిడ జయంతిని పలకరించి, మీ వారేరి, ఎక్కడున్నారు, మీ వారి పర్మిషన్ తీసుకోండి, మా చెల్లెలింటికి తీసుకువెడతాను అంటుంది. విజయలక్ష్మి జయంతిని ఎవరావిడా అని అడుగుతుంది. మనం ఇంటికి వెడదామా రక్తం లేని మొహంతో అంది జయంతి. పద, చీరలకి మళ్ళీ వస్తామని షాపు అతనితో చెప్పేసి విజయలక్ష్మి తోవతీసింది. జయంతి అనుసరించింది. సదా నవ్వుతూ ఉండే ఆవిడ మొహంలో ఎన్నడూ చూడని గంభీరత చూసిన తర్వాత జయంతికి శేఖరాన్ని గురించి చెప్పడం తప్ప ఇంకో మార్గం లేదనిపించింది. ఇంటికి వచ్చిన తర్వాత జయంతి శేఖరం గురించి మొత్తం విజయలక్ష్మికి చెప్పేసింది. ఎంత విచిత్రమైన మనుషులు మీరిద్దరూ! శేఖరం ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోవడం ఎంత చిత్రం! ఇంటికి వచ్చిన తర్వాత జయంతి చెప్పిందల్లా విని తెల్లబోతూ అంది విజయలక్ష్మి. కనిపించటం లేదు, నా మీద కోపం, అసహ్యం. నువ్వు మాత్రం తక్కువ తిన్నావా? అయినా నేనెంత మతిమరుపు దాన్ని. శేఖరం నీ పేరుతో అప్పుడెప్పుడో ఉత్తరం రాస్తే నేను పెళ్లి చేసుకోమని ఉత్తరం రాశాను. ప్రసాద్ నిన్ను జయంతి అని పిలుస్తున్నప్పుడు ఆ ధ్యాసే రాలేదు నాకు. మొన్న వచ్చినప్పుడు నా సంభాషణే రాలేదా? అడగలేక అడిగింది. ఎందుకు రాలేదు, ఏమైంది అని నేను అడిగితే పెళ్లి చేసుకోలేదు, ఆ అమ్మాయి ఇష్టపడలేదని నవ్వి ఊరుకున్నాడంతే. నాకేం తెలుసు ఇదంతా? విజయలక్ష్మి కళ్ళ ముందు ఆ రోజు జయంతి మూర్చపోగానే ఈ అమ్మాయా నీ సెక్రటరీ అన్నప్పటి అతని మొహం కదిలింది. ఇప్పుడు నన్నేం చేయమంటారో చెప్పండి దీనంగా అడిగింది జయంతి. వెంటనే బట్టలు మార్చుకో, రైలు ఎక్కిస్తాను. రైలా? అవును. అసలు నేనే వచ్చి దింపి శేఖరాన్ని మొహం మీద నాలుగు అడగాలని ఉంది. కానీ నాకంత టైం లేదు. ఈ పెళ్ళి ఆగడానికి వీల్లేదు. ఈ లోపల పెళ్లి కూతుర్ని చూడాలి నేను. జయంతి క్రిందికి చూస్తుండిపోయింది. ఏం ఇష్టం లేదా? వెళ్ళవా? ధైర్యం లేదు. ఏం పర్వాలేదు. ఒకవేళ అతనేదైనా అంటే అవమానపూర్వకంగా మాట్లాడితే సరాసరి నా దగ్గరకు వచ్చేయి. ఈ ఇంటి తలుపులు ఎప్పుడూ నీకోసం తెరిచే ఉంటాయి. కానీ ప్రసాద్ భార్యగా కాదు, నా సెక్రటరీగా అని నువ్వు గుర్తుంచుకో. వెళ్ళక తప్పదంటారా? నీరసంగా అడిగింది. తప్పదు. తప్పు చేసింది నువ్వు. తప్పు చేసినప్పుడు తెలుసుకుని క్షమాపణ కోరుకోవడానికి సిగ్గెందుకు? కానీ అతను క్షమించడు, నాకే నమ్మకం లేదు.
నాకు నమ్మకం ఉంది, నువ్వు వెళ్ళి ప్రయత్నం చెయ్యి, దృఢంగా అంది విజయలక్ష్మి. జయంతి ఆ స్టేషన్లో దిగగానే ముందు సరాసరి కామేశ్వరమ్మ గారి దగ్గరకు కానీ సునంద వద్దకు కానీ వెళ్దామా అనుకుంది. వద్దు, ముందు అతని దగ్గరికి వెళ్ళడమే మంచిది. ఒకవేళ అతను ఏదైనా హీనంగా మాట్లాడితే సరాసరి ఎవరికీ చెప్పకుండా తిరుగు రైలెక్కి విజయలక్ష్మి దగ్గరికి వచ్చేయచ్చు. ట్యాక్సీ ఇంటికి సమీపిస్తుంటే మనసంతా ఎలాగో అయిపోసాగింది. తను ఇంట్లోంచి వెళ్ళిపోయే ముందు మళ్ళీ ఇలా రావలసి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు. ఇంటి ముందు ఆవరణలో శేఖరం కారు లేదు. జయంతి తేలికగా ఊపిరి పీల్చింది. ఇది కొంత నయం, సరాసరి అతని గుమ్మంలో ఎదురవకుండా. తలుపులు వేసి ఉన్నాయి. మెల్లగా వరండా మెట్లెక్కి తలుపు తట్టింది. కొద్దిసేపు అయిన తర్వాత నాయర్ వచ్చి తలుపు తీశాడు. నాయర్, గుర్తున్నానా? భూతాన్ని చూసినట్టు నోరు తెరిచి చూస్తున్న నాయర్ని నవ్వు తెచ్చిపెట్టుకుంటూ అడిగింది. వాడు సమాధానం లేకుండా ఇంకా అలాగే చూస్తున్నాడు. ఆయన ఉన్నారా లోపల? నేను ఇంట్లోకి రావచ్చా? నాయర్ మెల్లగా ఈ లోకంలోకి వచ్చి తప్పుకొని దారి ఇచ్చాడు. వాసు లేడా? ఉన్నాడన్నట్లు తలూపాడు. రాత్రంతా నిద్రలేదు. స్నానం చేస్తాను. తినడానికి ఏమైనా ఉందా? బాగా ఆకలేస్తోంది. నాయర్ నిశ్శబ్దంగా తలాడించి వెళ్ళిపోయాడు. జయంతి లోపలికి వచ్చింది. ఆ హాలు, ఆ గదిలో వాటిలో సామాను, పూల కుండీలు వాటన్నిటినీ చూస్తుంటే ఒంట్లోకి కొత్త శక్తి వచ్చినట్లు అనిపించింది. గదిలోపలికి వచ్చి కూర్చున్న జయంతిని నిజమా అబద్ధమా అన్నట్టు వాసు వచ్చి తొంగి చూశాడు. ఏం వాసు? పలకరించింది. వాసు లోపలికి ధైర్యంగా వచ్చాడు. కొద్దిసేపు అయిన తర్వాత స్నానం చేసి భోంచేసి సరాసరి శేఖరం గదిలోకి వచ్చి పడుకుంది. అతని గదిలో పెట్టే హోల్డాలు సర్ది రెడీగా ఉన్నాయి. సాయంత్రం ఊరు వెళ్తున్నారు అని చెప్పాడు నాయర్. నయం, ఈ ఒక్కరోజు ఆలస్యమైతే అనుకుంది. ఇలా ఈ ఇంట్లో మంచం మీద పడుకుంటే తృప్తిగా హాయిగా ఉంది. అర్ధరాత్రి కొత్త చోట తప్పిపోయి భయంతో తిరిగి తిరిగి అలసిపోయిన పసిపిల్లకి హఠాత్తుగా తన వాళ్ళు దొరికి తన ఇంట్లో ఉంటే ఎంత సంతోషం అనిపిస్తుందో అంత నిశ్చింతగా ఉంది. వరుసగా కొన్ని రాత్రులు కంటి మీద కునుకు అనేది ఎరుగని జయంతికి కాస్త నిశ్చింతగా అనిపించగానే నిద్ర ముంచుకొచ్చేసింది. చాలాసేపు అయిన తర్వాత ఉన్నట్టుండి మెలకువ రావడంతో కళ్ళు తెరిచింది. గదిలో లైట్ వేసింది. శేఖరం కిటికీ దగ్గర నిలబడి ఒక చెయ్యి కిటికీ రెక్క మీద వేసి బయటికి చూస్తున్నాడు.
అతన్ని అలా చూస్తుంటే చాలాసేపటి నుంచి అలాగే నిలబడి ఉన్నట్టు అనిపిస్తోంది. ఎంతసేపు నిద్రపోయిందో తెలీదు. తెలిసిందల్లా ఒక్కటే, మండుటెండలో నడుస్తూ దాహంతో నాలుక పిడచకట్టుకుపోతున్న మనిషికి చల్లటి నీళ్లు దొరికినట్టు కొన్ని రోజుల నుంచి ఊహల్లో అతన్ని ఊహించి ఊహించి అలసిపోయిన కళ్ళకి అతను అలా సజీవంగా నిలబడి ఉండడం హాయిగా ప్రాణం పోస్తున్నట్టుగా ఉంది. జయంతి మంచం మీద లేచి కూర్చుంది. శేఖరం వెనక్కి తిరిగి చూశాడు. ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. కాలం నిలిచిపోయింది. క్షణాలు దొర్లిపోయినా ఇద్దరిలో ఎవరికీ చూపులు విడదీసుకునే ధ్యాసే లేదు. చూస్తుండగానే జయంతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఒక్కసారి అతని దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళి మెడ చుట్టూ చేతులు వేసి నేను వచ్చేశాను అని చెప్పాలనిపించింది. తన తృప్తి, హాయి, మనశ్శాంతి ఎవరి దగ్గరున్నాయో ఇప్పుడు స్పష్టంగా తెలిసింది. ఎప్పుడొచ్చావు జయంతి? కిటికీ దగ్గర నుండి కదిలి గదిలోకి వస్తూ అడిగాడు. అతని కంఠం ఎంత మామూలుగా ఉంది. తనిలా అనుకోకుండా కనిపిస్తే అతనికేమీ అనిపించలేదా? సంతోషంతో తన గుండెలు పొంగుతున్నట్టు అతనికి పొంగడం లేదు. ఎంతో మామూలుగా ఎప్పుడొచ్చావు జయంతి అని అడుగుతున్నాడు. పోన్లే, మంచి పని చేశావు. నేను ఇలా వెళ్ళిపోయే ముందు మళ్ళీ నిన్ను ఓసారి కళ్ళారా చూడగలిగాను. టేబుల్ దగ్గరికెళ్ళి కాగితాలు సర్దుతూ అన్నాడు. అంటే? అర్థం కానట్టు అడిగింది. ఉత్తరంలో రాశానుగా. ఏం పూర్తిగా చదవలేదా? ఉత్తరమా? ఏం ఉత్తరం? శేఖరం చివ్వున వెనక్కి తిరిగి చూశాడు. నా ఉత్తరం చూడకపోతే నువ్విప్పుడు ఇక్కడ ఎందుకున్నట్టు అని అడిగాడు. జయంతి కళ్ళు పెద్దవి చేసుకుని చూడసాగింది. అతను మాట్లాడే ధోరణి, ఆ కళ్ళల్లో ఆ కోపం జయంతి మనసులో కలిగిన సంతోషాన్ని ఆవిరిలా మాయం చేశాయి. నిజంగా నాకు తెలీదు. నిన్న అంతా విజయలక్ష్మికి చెప్పేశాను. నేను చేసిందంతా తప్పే, నాది పొరపాటే. ఇప్పుడు అవన్నీ నేను అడగలేదు, నువ్వు మాట్లాడద్దు. మళ్ళీ వెనక్కి తిరిగి పుస్తకాలు సర్దుతూ అన్నాడు. అతని కంఠం ఆజ్ఞాపించినట్టుంది. మీరడక్కపోయినా చెప్పాల్సిన బాధ్యత నాకుంది. ఆ రోజు అసలు మీరు నన్ను చూసి కూడా చూడనట్టు వెళ్ళకపోతే, అంత క్రితం నన్ను చూడగానే నువ్వెందుకు పారిపోయావు? అంటే ఆ రోజు మీరు నన్ను చూశారన్నమాట. చూడలేదు. ప్రసాద్ చేతుల్లో మూర్ఛపోయిన తర్వాత ఊహించాను. అంత భయపడాల్సిన అవసరం ఏమొచ్చింది? నువ్వంత బెదిరి పారిపోవాల్సిన భయంకరమైన పని నేనేం చేశాను? ఓ, మీరు నన్నేం చెప్పనివ్వరు కదూ? మంచం దిగి నిలబడుతూ అంది. చెప్పాల్సిన అవసరం నీకు లేదు. అంతకంటే వినాల్సిన అవసరం నాకు లేదంటే సరిపోతుందిగా. శేఖరం మళ్ళీ వెనక్కి తిరిగి చూశాడు. అతని కళ్ళల్లో బాధ, కోపం అన్నీ కనిపిస్తున్నాయి. వెంటనే కుర్చీలో కూలబడుతూ, వద్దు జయంతి, వద్దు. ఎంతో ప్రయత్నం మీద ఒంట్లో శక్తి అంతా కూడదీసుకుని ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాను. వెళ్ళిపోయే ముందు కూడగట్టుకుంటున్న నా మనశ్శాంతిని మళ్ళీ ముక్కలు చేయకు. నాకిక ఓపిక లేదు, భరించే శక్తి కూడా లేదు, నాకు చేత కాదు అన్నాడు. జయంతి దగ్గరగా వచ్చింది. అతను వినని వినకపోని తను చెప్పి తీరాలి. చేసిన పొరపాటు తెలుసుకుని పశ్చాత్తాపడుతున్నట్టు తెలియాలి. నా ఈ ఒక్క మాట వినండి. ప్రకాశంతో నేను వెళ్ళిన మాట నిజమే. కానీ నాకు అతనికి నాకంతా తెలుసు. నువ్వేం చెప్పనవసరం లేదు. ప్రసాద్ అంతా చెప్పాడు. మొదటిది చెప్పు, నువ్విలా రావడం ప్రసాద్కి తెలుసా? చెప్పి వచ్చావా? ప్రసాద్కి ఎందుకు చెప్పాలి? ఎందుకు చెప్పాలి? 4-5 రోజుల్లో కాబోయే భర్తకి ఎందుకు చెప్పాలా? ఇలాగే నువ్వు జీవితం అంతా సమస్యలమయం చేసుకుంటావు జయంతి. నీకేది చెప్పకపోయినా ఇది ఒక్కటి మాత్రం గట్టిగా చెప్తున్నా. ప్రసాద్ యోగ్యుడు. అతను భర్తగా లభించడం ఓ విధంగా నీ అదృష్టం. నీ చిన్నతనపు చేష్టలతో అతన్ని బాధ పెట్టడం, రెచ్చగొట్టడం మంచిది కాదు. మగవాడి మనసు నువ్వెప్పటికీ అర్థం చేసుకుంటావో తెలీదు. దయ ఉంచి మీరు చెప్పబోయేదేమిటో కాస్త సూటిగా చెప్తారా? నీ కాబోయే భర్త మనసు నొప్పించకు. అతను నా కాబోయే భర్త కావడం లేదు. అది మొదట మీరు గ్రహిస్తారా? అంటే నాకు అతన్ని చేసుకోవడం ఇష్టం లేదు. నీ ఉద్దేశం నాకు అర్థమైంది. నీకిష్టం లేకుండా వాళ్ళు బలవంతంగా చేస్తున్నారని నాకు చెప్పాలని నీ ప్రయత్నం అయితే వృధా. అది నేను నమ్మను. వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు. శేఖరం కళ్ళు కోపంతో అసహనంతో ప్రజ్వరిల్లాయి. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం.